హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు మనం అయితే కనుక చక్కటి పచ్చడి అయితే ఇంట్లో రెడీ చేసుకోవచ్చండి. పచ్చడికి మనకి కావాల్సినవంటూ ఏమీ ఉండవండి. ఇప్పుడు మనం బీరకాయలు ఉంటాయి కదండి, బీరకాయలు అయితే కనుక మనకి చెక్కు ఉంటుంది కదా, బీరకాయ చెక్కు, దోసకాయ చెక్కు చూసారు కదా. అంతే, మనకు వాటిల్లోనే ఎక్కువగా పోషకాలు అయితే ఉంటాయండి, వాటిల్లోనే ఎక్కువ పోషకాలు ఉంటాయండి. చూసారు కదా, కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాసు, అంతేనండి. కొంచెం చింతపండు. మనం ముందుగా బీరకాయ చెక్కు, దోసకాయ చెక్కు మనం మగ్గబెట్టుకోవాలండి చక్కగానే. కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గిన తర్వాతే అప్పుడు మనం టమాటాలు వేయాలండి. టమాటా వేస్తే పులుపు కాబట్టి బేగా మగ్గదు. పచ్చిమిరపకాయలు కూడా అందులోనే వేసేసుకోవచ్చు. ఆ తర్వాత టమాటా, చింతపండు వేసుకోవాలండి. మగ్గిపోయిన తర్వాత బాగా మగ్గితే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడిని మనం టిఫిన్లోకి కూడా తినచ్చు, లేదా రైస్లో కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే మరీ బాగుంటుందండి. చూసారు కదా, చక్కగా ఇలా అయితే మగ్గబెట్టుకోవాలి. రైస్లోకే కాదండి, టిఫిన్లోకి అయితే వీటిలోని మనం పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు కూడా వేపిన పల్లీలు వేసుకొని చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. పల్లీలే కాదండి, చూసారా టమాటాలు, చింతపండు అవి మగ్గిన తర్వాత వేసాను నేను. మగ్గిన తర్వాత వేయాలండి. చక్కగా ఇవి కూడా మగ్గాలి. ఉప్పు అది వేసి మనం మగ్గబెట్టుకోవాలి. మనకి మగ్గకుండా ఒకవేళ మాడుతున్నది అనుకోండి, ఒక్క గరిటెడు అంటే గరిటెడు వాటర్ వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. అంతేనండి. మగ్గిపోయిన తర్వాత ముందుగా కొబ్బరి ముక్కల్ని మిక్సీలో ఆడుకోవాలి. ఈ విధంగా కొబ్బరి ముక్కలు ఆడిన తర్వాత ఈ మగ్గిన పేస్ట్ ఉంటుంది కదండి ముక్కల్ని, అప్పుడు మిక్సీలో వేసి ఆడండి. రెండు ఒకసారి మీరు మిక్స్ కొట్టద్దు. మనకి రైస్లోకి అయితే కొంచెం గరుగ్గా ఆడుకోవాలండి. అదే టిఫిన్లోకి అనుకోండి, కొంచెం మనం జారుగా దోశల్లోకి ఎలా అయితే మనం ఆడతామో ఆ విధంగా ఆడుకోవాలండి. పచ్చడి మిక్సీ కొట్టుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం అయితే కంపల్సరీ వెయ్యాలండి, మర్చిపోకూడదు. నేను బెల్లం వేయడం స్కిప్ అయింది. బెల్లం వేయకపోతే టేస్ట్ అంటూ రాదండి, మీకు చెప్తున్నాను నేను. బెల్లం వేయండి. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉన్నదన్నదని. చూసారు కదా, మామూలుగా మనం పోపులు అయితే వేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్ రెసిపీ. మనం ఏమీ కూడా కొనవలసిన పని అంటూ లేదండి. చక్కగా మనం వంట చేసుకునే వాటినే పొట్టులోనే చాలా ప్రోటీన్స్ అయితే ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడు కూడా పొట్టునైతే పాడేయద్దు. ముఖ్యంగా దోసకాయ చెక్కులోనే, బీరకాయ చెక్కులోనే ఉంటాయి. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయింది. మనం టిఫిన్లోకి కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా అయితే ఉన్నదో మీకు పచ్చడి. పల్లీలు ఏంటి, వేసిన గుళ్ళు ఏంటి, ఏదైనా సరే వేపిన చరాంపప్పు కానీ వేసి చేసుకోవచ్చు టిఫిన్కి అయితే.